Adilabad జిల్లాలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగడంతో మండుతున్న ఎండల కారణంగా ప్రజలు విలవిల్లాడుతున్నారు. ఎండలో బయటికి రావాలంటేనే జంకిపోతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో మరి ఎటు చూసినా కూడా జనం ఈ యొక్క ఎండల కారణంగా మరి బయటకు వెళ్ళాలంటేనే భయపడిపోతున్నారు. అయితే ఈ యొక్క వేసవిలో మరి మరి రానున్న రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నటువంటి తరుణంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేది ప్రస్తుతం మనతో పాటు ఆదిలాబాద్ రిమ్స్ అసోసియేట్ ప్రొఫెసర్ నైతం సుమలత మేడం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ యొక్క రానున్నటువంటి రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగిపోతున్నాయి. అయితే ఈ తరుణంలో మరి పలా ప్రజలందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే ఆదిలాబాద్లో ఎప్పటికీ కూడా టెంపరేచర్స్ కావచ్చు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మనకు ఈసారి త్వరగానే బాగా హై టెంపరేచర్స్ వచ్చేసినాయి. And every day five degree centigrade పెరుగుతున్నట్టు మనకు సూచనలు కూడా తెలుస్తూ ఉన్నాయి. అయితే ఫస్ట్ మనకి టెంపరేచర్స్ పెరిగినప్పుడు heat waves బాగా, వడగాలులు బాగా వీస్తూ ఉంటాయి. Heat waves and direct temperature. అయితే heat waves ఉండడం వల్ల మనకి చర్మం బాగా ఎర్రగా కమిలిపోవడము, ఎర్రగా అయిపోవడము, ర్యాషెస్ రావడము, దద్దుర్లు రావడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్, తర్వాత వడదెబ్బ తగిలి సొమ్మసిల్లి పడిపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. డైరెక్ట్ ఎండ వల్లలో అంటే ఎండలో పనిచేయడం వల్ల కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అని అంటే ఎండలో పనిచేయడం అని అంటే ఇప్పుడు దినసరి కూలీలు కావచ్చు, బయట కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, వెజిటేబుల్స్ అమ్ము వెజిటేబుల్స్ కూరగాయలు పండ్లు అమ్ముకునే వాళ్ళు, అండ్ వీళ్ళందరికీ కూడా బాగా అంటే ఎండ దెబ్బ ఎండ దెబ్బ తగిలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళే కాకుండా చిన్నపిల్లలు, వృద్ధులు, చాలా క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఎండ దెబ్బకు లోనయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఖచ్చితంగా మినిమం జాగ్రత్తలు అయితే అందరూ పాటించాలి. అయితే మార్నింగ్ టైంలో, ఎర్లీ మార్నింగ్ టైంలో వర్క్స్ ఏమన్నా ఉన్నా కూడా పొద్దున్న టైంలోనే వర్క్స్ కంప్లీట్ చేసుకోవడము, లేదు అని అంటే లేట్ ఈవినింగ్స్లో వర్క్స్ కంప్లీట్ చేసుకోవడము, మ్యాక్సిమం ఎండ టైంలో బయటకు వెళ్ళకుండా జాగ్రత్త పడడము, తర్వాత వీలైనంతగా లూజ్ దుస్తులు ధరించడము, కాటన్ దుస్తులు ధరించడము, డార్క్ కలర్ దుస్తుల కన్నా కూడా లైట్ కలర్ దుస్తులు ధరించడము, స్పెషల్గా వైట్ కాటన్ లాంటివి ధరించడం ఉంటే బాగుంటుంది. రెండవది ఏంది అనేసి అని అంటే తలపాగా కట్టుకోవడము, గొడుగు పెట్టుకోవడము, లేదు అని అంటే ఏదైనా ఎక్కువ పని ఉన్నా కూడా చల్లని ప్రదేశాలలో నిలబడడం, చెట్టు కింద నిలబడము, చల్లని ప్రదేశాల్లో ఉండడము ఎక్కువ ఫాలో అవ్వాలి. సెకండ్ది ఏంది, ఇంకా నెక్స్ట్ ఏంది అనేసి అని అంటే చల్లని పానీయాలు ఎప్పుడు తాగుతూ ఉండాలి. అని అంటే కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఆల్కహాల్ అట్లాంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. కొబ్బరి కొబ్బరి నీళ్ళు కావచ్చు, వేరే వేరే చల్లని పానీయాలు, షర్బత్ లాంటివి తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఒకవేళ ఏదైనా వర్క్ మీద మనం బయటకు పోతున్నాము అనేసి అని అంటే వాటర్ బాటిల్ పెట్టుకోవడము, వాటర్ బాటిల్ క్యారీ చేయడము అట్లా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ చిన్న పిల్లల్ని చాలామంది కూడా బైక్స్ మీద ఏదో పని మీద చిన్న చిన్న పిల్లల్ని కూడా బైక్స్ మీద తీసుకెళ్తూ ఉంటారు. చాలా వృద్ధులు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేస్తే మనది మనము జాగ్రత్త పడవచ్చు. ఏజెన్సీ గ్రామాల్లో కూడా జనాలు చాలామంది ఇప్పుడు ఇప్పపు వేరడానికి కోసము వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు మెయిన్ స్పెషల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అనేసి అంటే గొడుగు పట్టుకోవడమే కావచ్చు, లేకపోతే తలపాగా చుట్టుకోవడము, లేకపోతే వాటర్ వాటర్ బాటిల్ క్యారీ చేయడము, మధ్య మధ్యలో చాలా ఎక్కువ వాటర్ తాగుతూ ఉండడము, ఈ మినిమం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఎక్కువ చెట్టు నీడకుండే ప్రయత్నం చేయాలి. ఎండలోనే పనిచేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఎండ దెబ్బ తగిలే సూచనలు ఉంటాయి. ఎండ దెబ్బ తగిలినప్పుడు మనిషి ఖచ్చితంగా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, హై టెంపరేచర్ పెరిగిపోవడము, సొమ్మసిల్లి పడిపోవడము, పక్షవాతం లాగా రావడము, ఫిట్స్ లాగా రావడము, ఇట్లాంటివన్నీ కూడా ఎండ దెబ్బ తగిలినప్పుడు హైపర్ థర్మియా కండిషన్స్ ఉంటాయి. అట్లాంటి అయినప్పుడు వెంటనే పేషెంట్ని కావచ్చు, వ్యక్తిని కావచ్చు చల్లని ప్రదేశానికి వచ్చి బట్టలు మార్చడము, లేకపోతే తడి తడి బట్ట బాడీపై వేయడము, తడి అంటే బాడీని అంతా తడి చేయడము, ఇట్లాంటివి చేసి హాస్పిటల్కి కూడా తీసుకొస్తే బాగుంటుంది. చల్లని ప్రదేశంలో ఉంచితే మంచిది. అట్లాంటి అట్లాంటి పేషెంట్స్ని త్వరగా తీసుకురావాలి. అట్లాంటి పేషెంట్స్ని మనం త్వరగా ట్రీట్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కువ మ్యాక్సిమం ఎండల నుంచి మనము కాపాడుకోవడానికి మినిమం జాగ్రత్తలు, వాటర్ బాగా తాగడము, లూజ్ వస్తువులు ధరించడము, తలపాగా ధరించడము, లేదు అంటే గొడుగు పెట్టుకోవడము, క్యాప్ పెట్టుకోవడము, మినిమం జాగ్రత్తలు తీసుకుంటే మనల్ని మనం కాపాడుకోవచ్చు.